అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది ఇంకొంచెం హైట్ పెరిగితే బాగుండని. ఎస్పెషల్లీ హైట్ మీద ఉన్న వస్తువులు అందుకోవడం కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. మొత్తానికి ఇక్కడ నేను ఏం ఘనకార్యం చేస్తున్నా ఆల్మోస్ట్ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. ఎందుకంటే నేను ఇక్కడ వేప పుల్ల తెంపడానికి శతవిధాలా ట్రై చేస్తున్నా. Yes, I got it. మొత్తానికి దాన్ని తెంపిన. ఎందుకంటే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు బ్రష్ మర్చిపోయినా, అందుకోసమని వేప చెట్టు మీద దండయాత్ర చేస్తున్నాము. సో వేప పుల్లతోటి బ్రష్ చేయడం కూడా చాలా మంచిది. ఇప్పుడంటే కాలం మారి బ్రష్లు అనేవి వచ్చినాయి, కానీ మా చిన్నప్పుడు మాత్రం డైలీ వేప పుల్లతోటే మేము బ్రష్ చేసేవాళ్ళం. ఇంకెక్కువ మాట్లాడితే బొగ్గు కూడా వేసి పళ్ళు రుద్దుకునే వాళ్ళం. సో నిజం మాట్లాడాలంటే అప్పుడే మా టీత్ బాగున్నాయి, ఎలాంటి ఇన్ఫెక్షన్ ఏది ఉండకపోయేది. దిక్కుమాలిన పేస్ట్లు బ్రష్లు అని ఎప్పుడైనా వచ్చినాయో అప్పటి నుంచి పళ్ళు పుచ్చిపోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. సో వీలున్నప్పుడల్లా వేప పుల్లతో పళ్ళు రుద్దుకోవడానికి ట్రై చేయరి. ఇప్పుడు కూడా వేప పుల్లతో బ్రష్ చేసుకునే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much.